పొమ్మంటే స్కూల్ ఎగ్గొట్టి తిరుగుతా ఉన్నాడు వాడు ఈదిలో పడి. చూడనా, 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 స్కూల్ ఎగ్గొట్టండి పానీపూరి. నాగరాజన్నా. బుడ్డగాడు ఏడికి పోయాడు?
స్కూల్కి వెళ్ళా.
స్కూల్కి వెళ్ళినాడా? ఎప్పుడు వదిలేదు నువ్వు?
8:30 అవుతుంది వచ్చేలేకు.
8:30 అవుతుందా?
ట్యూషన్.
బుట్ట మీద మంచి ప్లాన్ వేసానా?
ఏంది?
నువ్వు ఆ ప్లాన్ కి నాకు సపోర్ట్ చేయాలా?
చేస్తా.
ఆ?
ఏంది?
ఏంలే, మన ఓడు కిరణ్ గాడు కలిసి బండి అయితే తీసుకొని వెళ్ళిపోయారు. కిరణ్ గాడు బండి. కిరణ్ గాడు బండి తీసుకొని వెళ్ళి నా మీద అయితే చెప్పేశాడు బుడ్డగాడు. ఇప్పుడు బుడ్డగాడు నేనేం చేస్తానంటే, ట్యూషన్ నుంచి పిలుచుకొని పానీపూరి షాప్ కాడికి వెళ్ళిపోతా. నువ్వేం చేయాలంటే, పానీపూరి షాప్ కాడి నుంచి నేను ఒక దగ్గరికి పిలుచుకొని వస్తా. నువ్వు ఫుల్ ట్యూషన్ ఎందుకు ఎగ్గొట్టావని చెప్పి చితక కొట్టేవాడిని.
ఆడ కాదు, నైస్ ఇంటి దగ్గర చేద్దాం.
వాడిని పిలుచుకొని వస్తా, నువ్వు ఫుల్ సపోర్ట్ చేయాలి. అస్సలు నవ్వనే నవ్వకు.
వాళ్ళు టీచర్ పంపించాలి ఇప్పుడు. వాళ్ళకి కూడా ఉంది సినిమా.
లో కెమెరా ఆన్ చేసేసుకున్నా. వాడిని ఇక్కడికి నేరుగా పిలుచుకొని వస్తాను.
కెమెరా ఇదా?
ఆ, అది కెమెరా.
अच्छा, ठीक है।
కెమెరా హాయ్ చెప్పి ఒకసారి.
హాయ్.
లో కెమెరా ఆన్ చేసి పెట్టేస్తాను. బుట్టగాని అట్టా పిలుచుకొని ట్యూషన్ ఎగ్గొట్టాయని చెప్పి పిలుచుకొని వచ్చేస్తా.
వాళ్ళు వదలాల ట్యూషన్, వాళ్ళు కూడా అయిపోద్ది.
ఎందుకంటే సిద్ధప్ప, నాకు నేనే పోటీ, నాతో నాకే పోటీ.
అంతేనా? అంతే అంటావా?
అంతే, అంతే, వాళ్ళకి కూడా అయిపోద్ది.
లో, నువ్వేం చేయబోలే, నువ్వేం చేయ నువ్వేం చేయబోలే.
వాళ్ళకి ఇద్దరికి ఇచ్చేద్దాం.
వాడిని ఈడికి పిలుచుకొని రాగానే ఎట్ట పడితే అటు కొట్టి.
కారపొడి కొట్టి కొట్టి మధ్య.
లాస్ట్ లో మళ్ళీ ఫన్, మళ్ళీ కారపొడి కొట్టబాకనా, ఏమన్నా అయిపోతుంది ఏమన్నా.
ఏం నాలుగు వాడు కట్టా ఉండదు, వాడికి మాట ఉంటాయి ఈ మధ్యన.
ఆ.
బండి లేక మేము జరిగి తెలుగు మధ్యలో.
అదే కదా, నేను అదే నా చెప్తున్నది, నా మీద వేసేస్తా ఉన్నాడు.
ఏమైనా జరగద్ది, ఏమంటావు?
ఫుల్ ఫన్ అయితే ఉంటది. బుడ్డ వాళ్ళ నాన్నతో ఈ రోజు లాస్ట్ వరకు అయితే చూసేయండి. చెప్పాను ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్.
చేసుకో మా ఛానల్.
చూడండి, రేపు బుడ్డ అయిపోయావరా నువ్వు, రే?
భలే హ్యాపీ ఉండదు దూరం నీకు.
అయిపోయావరా?
రావాలా, కొడుకు రావాలి.
ఏ చర్ణ, కెమెరా అయితే ఆన్ చేసుకో. బుడ్డకి ఈ రోజు ఉంది మీ నాన్న చేతిలో.
సరే పానా.
నువ్వు కూడా లాస్ట్ దాకా చెప్పాక ఒకటికి.
సరేనా.
సరేనా?
సరే.
మళ్ళీ ఏమన్నా చెప్పావనుకో, మళ్ళీ వాడు రాజు చేసేస్తాడు మనిషి. ట్యూషన్ లో ఉంటాడు ఆ పక్క.
ఉంటాడన్న, ఉంటాడన్న.
ఆ ట్యూషన్ దగ్గరికి వెళ్ళి గమ్మునగా పిలుచుకొని వచ్చేద్దాం బయటికి.
సరే పానా.
నేను పోతే డౌట్ వస్తుంది. నేను కెమెరా పెట్టుకో ఉంటా. నువ్వు వెళ్ళి ఊరికి పిలుచుకొని వచ్చేవాడిని.
సరే అన్న.
మనం పానీపూరికి అని చెప్పి పిలుచుకొని వెళ్ళిపోదాం ఫస్ట్.
సరే అన్న.
పానీపూరికి పిలుచుకొని వెళ్ళిన తర్వాత కరెక్ట్ 5 మినిట్స్ మీ నాన్నకైతే ఫోన్ చేసేస్తాను నేను.
సరే అన్న. సరే అన్న.
దాని తర్వాత అక్కడ ప్లాన్ వేద్దాం, ఏం చేద్దాము.
ప్లాన్ సరేనా? సరే, ఓకే అన్న.
ఈ రోజు ఉందిరా బుట్టగాడికి.
అయిపోయాడు రా పుట్టగాడ, నా మీద చేస్తాడు రివెంజ్. ఇప్పుడు నేను చేస్తాను.
ఏంది నావాడా?
ఆ?
ఏందోడు?
నేను చెప్తానే ఉన్నారా వాడికి, అలా పనులు చేయబాకరా, చిన్న బండి ఏమన్నా తోలరా అంటే నా మీదే ప్రాంక్ చేస్తున్నారు.
పడిపోతే ఏంది నా పరిస్థితి?
నేను అదే చెప్పా సార్ నా వాడికి, నా మాట వినడం లేదు వాడా. ఇప్పుడు ఈ వీడియో అట్టే పట్టుకో, వాడికి లాస్ట్ దాకా పిచ్చి కుక్కను కొట్టించినట్టు కొట్టిస్తా మీ నాన్న కాడ.
పట్టుకున్నా. సరే అన్న.
సరే.
సరే అన్న.
సరేనా? ఫుల్ సపోర్ట్ చేసి.
సరే. రారా, ఇంటికి పోదాం.
బుడ్డా బాయ్, రా పోదాం పానీపూరి పోదాం.
బాయ్, ఏంది బాయ్ సైకిల్ చేస్తున్నా?
ఏం లేదు బుడ్డా, ఊరికే పానీపూరికి వెళ్తా ఉన్నావురా.
వీడియో దేనికి చేస్తున్నావు?
ఊరికే ఈరోజు ప్రమోషన్ ఉంటే వేరే వాళ్ళు పిలిచారా, ఏం చెప్పి పానీపూరి షాప్ దాకా వెళ్ళి తినేసి వెళ్ళిపోదాం. నాకు లాంగ్ వీడియో వచ్చింది. ఏమే, ఏం బుట్ట, ఎట జరిగిందా ఈరోజు క్లాసా?
బాగా జరిగింది బాయ్.
ఏమేమి సబ్జెక్ట్స్ చెప్పారా?
అన్ని బాగా చెప్పారు.
ఇక 10 లో 10 బై 10 ఏనా?
100, 100.
10 బై 10 కొట్టేసి అయితే.
చేయడమే.
ఏం తింటావు? పానీపూరి తింటావా, ఫ్రైడ్ రైస్ తింటావా, ఏం తింటావు?
పానీపూరి.
భలే హ్యాపీ ఉండదు దూరం నీకు. నాకెందుకు?
నువ్వేం తింటావు చెన్నా?
పానీపూరి అన్న.
పానీపూరి కావాలా?
ఆ.
నువ్వేం తింటావురా?
పానీపూరి.
చూడు, వీడియో తీసేటప్పుడు లవర్ తో చాట్ చేస్తా ఉన్నాడు, లవర్ తో చాట్ చేస్తా ఉన్నాడు. అంత పెద్దోడు అయిపోయాడు మా బుడ్డగాడు.
నేను కూడా లోపల చేస్తాను.
చూడండి.
10 10 గంటలు.
బాయ్ నోట్రా నువ్వు చూడు. ఇప్పుడు ఎట జరిగిందిరా స్కూలా? సూపర్ జరిగిందే. ఏం నోటితో మాట్లాడలేకపోతున్నావా?
సూపర్ గా జరిగింది బాయ్ క్లాస్.
ట్యూషన్ పోలేదేమే? ఏ ట్యూషన్ పోలేదేమరా?
పాలా ఎగ్గొట్టేసా. తిన్నా బాయ్? తిన్నా బాయ్?
తినలా, ఇంకా తినాలా. ఏమన్నా పెడతావేందే?
పానీపూరి తిందిరా.
మాము హాయ్ బోలో.
హాయ్.
బాయ్, ఫోన్ లో ఏం చేస్తున్నావు బాయ్?
ఉమ్?
బాయ్, మా నాన్న ఏం చేస్తున్నావు బాయ్?
ఆ?
బాయ్, మా బాయ్, నువ్వు పో బాయ్.
ఏయ్. హలో నాగరాజ్ అన్న.
చెప్పు.
అదో మీ కొడుకు స్కూల్ ఎగ్గొట్టేసి ట్యూషను వీడు పానీపూరి బండ్లు కాడ అమ్మాయిలతో తిరుగుతా ఉన్నాడు. దో ఈడు మైపడి ఏడు కాడున్నాడు.
నువ్వు ఆడినావా? నా ఇంటికాడే ఉండి, ఆడికి వెళ్ళబాక. ఆ, సరే సరే.
బాయ్, వదులు బాయ్ నువ్వు.
పట్టుకోరా, పట్టుకోరా, కెమెరా కెమెరా ఆన్ చేయరా, కెమెరా ఆన్ చేయరా.
ఆన్ చేశానా?
చెప్తా.
తీనా తీనా.
వాడు స్కూల్కి పోయినా అంటే నా మీద చేస్తాడు ప్రాంక్. ఇప్పుడు నేను కానీ చేస్తే ఎట్టుంటుందో వాడు చూపిస్తా చూడు, చుక్కలు చూపిస్తా. వీడియో ఆన్ చేసుకో.
ఆన్ చేస్తున్నా.
అట్టే పట్టుకో, నువ్వు గట్టిగా పట్టుకో. అరే అరే బుడా రే. ఏయ్ బుడా రే, ఆగిరా బుడా రే, ఏ బుడా.
బాయ్.
సరే.
బాయ్.
ఆ.
బాయ్ ఆడి.
నువ్వు తోలరా, బండి తోలరా, బండి తోలరా, బండి తోలరా. ఆడికి పోయేదా? ఇంటికి బా, ఇంటికి బా, కొట్టేస్తా. ఇంటికి బా రే, ఇంటికి బా, ఇంటికి బా. ఎక్కు బండి, ఎక్కు బండి, ఎక్కు బండి ఎక్కు. డాడీ స్కూల్ ఎగ్గొట్టి ఆ? తిరుగుతా ఉన్నావు ఆ? పారా ఫాస్ట్ పారా చరణ.
బాయ్.
పారా చరణ. రే గమ్మును కూర్చోమన్నప్పుడు కుదురుగా కూర్చోకపుట్టా. నాకు కానీ కోపం కానీ తెప్పించావు అనుకో, కొట్టేస్తా. కూర్చో, గమ్మును కూర్చో. చరణ, మీ నాన్నగారికి పోనీరా నేరుగానా. ఆబ్బాక ఈడ ఆడ ఆపమన్నా ఆబ్బాకి. ఈడ ఆడ ఆపమన్నా ఆబ్బాక, నువ్వు ఆబ్బాక పోతానండు. ఆడిరప్ప మీ నాన్న ట్యూషన్ కొట్టి తిరుగుతా ఇంట్లో వాళ్ళకి చెప్పా. ట్యూషన్ కొట్టి తిరుగుతా, ట్యూషన్ కొట్టి, ట్యూషన్ కొట్టి తిరుగుతా.
ఏంది బాయ్?
ఆ?
తీసుకొని వచ్చింది నువ్వైతే ఇరికి.
నేనెందుకు తీసుకొని వచ్చారా? చూడరా సార్, నా అటు చెప్తున్నాడు అబద్ధాలు.
తీసుకొని వచ్చింది నువ్వే కదా బాయ్.
ఆ? అదే కదా, అటు తిరిగి ఇటు తిరిగి చూడరే, ఓడెగ్గొట్టేసి నా మీద చెప్పేస్తా ఉన్నాడు. సరేనా? చూడరే, వాడు అటు చెప్పి ఇటు చెప్పి నా చిన్నగా చిన్నగా నీళ్ళు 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 నీళ్ళు. బారా ఇంటికి బారా చరణా, నేరుగా ఇంటికి తీసుకో. బయటకుంది మీ నాన్న చేతిలో ఇప్పుడు.
ఆపమంటున్నాడు ఏంది భయ్?
ఆపక బండి ఆపక రేయ్. రేయ్ బుడా, కొట్టేస్తాడు రేయ్.
ఆపు.
ఆపకరా, పారా నువ్వు పారా. నాడ ఆపక బండి.
ఏయ్.
నా పార్. బా, ఆపక, ఆడ ఆపక.
ఆపు.
ఆరాధన, దో దో మీ కొడుకు, దో దో మీ కొడుకు, దో దో చూడు. కొట్టినా కొట్టినా. కొట్టినా కొట్టినా.
కొట్టినా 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 ఉన్నాయి. చూడనా స్కూల్ ఎగ్గొట్టి అటు తిరుగుతా ఉన్నాడు. చూడనా వాడా, చూడనా అటు తిరుగుతా ఉన్నాడు వాడా. స్కూల్ ఎగ్గొట్టే 100 సార్లు చెప్పానా స్కూల్ ఎగ్గొట్టి తిరగబోకరా. చూడనా
కానీ తిరణాలు తీసేస్తాను నా కొడుకు. నా కొడుకుడు రారా నీకు సినిమా
ట్యూషన్ ఎగ్గొట్టి తిరుక్కుంటా ఉన్నాడు వాడా. ట్యూషన్ ఎగ్గొట్టి తిరుక్కుంటా ఉన్నాడు.
వాడిని కొట్టమనే.
పానీపూరి కానీ కనిపించాడు.
పానీపూరి బండి కాడ ఎవరితో అమ్మాయితో ఉన్నాడు వాడు.
చూసినా ఈ వయసులోనే.
నేను అదే చెప్పేవాడికి.
నువ్వు రా, తీ తలుపు మర్యాద తీ. తీ మర్యాద తలుపు.
ఏ బుడ్డా మీ నాన్న తెలిపాడు రారా. నో నో నాగరాజు వద్దు.
పడిరా, పడిరా.
ఏయ్, చిన్న కొట్టు కొట్టబాకట సిరుకు.
స్కూలు పొమ్మంటే స్కూల్ ఎగ్గొట్టి తిరుగుతా ఉన్నాను వాడా. ఈదిలో ముడిపడే. చూడనా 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 స్కూల్ ఎగ్గొట్టండి పానీపూరి బండి కాడ అమ్మాయితో తిరుగుతా ఉన్నాడు వాడా.
అమ్మాయిలు కావాలా? అమ్మాయిలు కావాలి నీకా?
చూడనా చూడనా వాడా చదువుకోమంటే స్టడీ అవర్ ఎగ్గొట్టి మరీ వెళ్ళాడు.
నీకు కొట్టినా?
నేను చూడనా చెప్తే కూడా మాట వింటాం లేదు నా వాడా. చర్నా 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 కెమెరా పట్టుకో, కెమెరా పట్టుకో చెప్తా.
ఏందన్నా?
నా వాడు కట్టుగా ఏమన్నా తాడుంటే తీసుకో, తాడుంటే తీసుకో.
వాడు చూడు, టేపు చూడు.
ఏదే టేబుల్ టేబుల్ కట్టు ఫస్ట్.
చేతి పెట్టుకోండి.
వాడు ఎన్నిసార్లు చెప్తున్నాను వాడికే. మొన్న ఆ కిరణ్ గారి బండి తీసుకుని వెళ్ళి పడిపోయాడు నాడా. నువ్వు ఎడగట్టి ఆడొద్దు, ఇటు తీసుకురా, ఆడు తీసుకురా, వాడి కాడికి తీసుకురా, ఆడు తీసుకురా, ఆడు తీసుకురా,
ఆడికంటే దోమలు బాగుంటుంది. లేరా
తీసుకురా. కట్టినా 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 కట్టినా.
కష్టపడుతున్నా. స్కూల్కి పోవా?
చూడు నా స్కూల్కి పొమ్మంటే చచ్చిపోతాడేమో.
పోవా? కారపొడి చేస్తా, కారపొడి కూడా కారపొడి కూడా పాత
నువ్వు అటు తీయబాకునా, చచ్చిపోతున్నావుడా.
వద్దు నువ్వు
కొట్టినా వాడిని కొట్టినా.
కారం.
నువ్వు వద్దు కొట్టబాకు నారాజన.
ఇంటా ఇంటా కళ్ళలో కొట్టేస్తా, కళ్ళలో కొట్టేస్తా.
చెప్పిన మాట వింటా నాన్న. వింటా వింటా. చెప్పిన మాట వింటా.
ఇంటా ఇంకా కానీ ట్యూషన్ కానీ వచ్చావనుకో, 10th class అనుకున్నావా లేకుంటే ఇంకే క్లాస్ అనుకున్నావా?
వింటా. ఇంక రాను, ఇంక రాను, ఇంక రాను నాన్న.
ట్యూషన్ ఇందా రాకూడదు ఇంటికి. నీకేం కావాలి పని మేము పంపిస్తాం వాడికి, సరేనా?
ఆ, ఆ.
కొట్టానా?
వద్దు.
కొట్టానా?
నేనెంత ఎదవనో నాకే తెలియదు.
నీ ఇష్టం, మర్యాద చెప్తా, నీ ఇష్టం. ఏరా వదిలేద్దాం వద్దా?
వద్దొద్దు కానీ కొట్టినా నాలుగు దెబ్బలు ఇంకా కొట్టినా. వాడు పిల్లకాయలు ఈ వయసులో వాడికి లవర్లు కావాలంట.
నవ్వలు కావాలి నీకు? నవ్వలు కావాలా? ఇది కారం చూడు, కమ్మంగా ఉంటుంది.
ఈ
వేసేసాడు, బాగా వేసేసాడు.
లవర్లు కావాలంట.
లవ్ లవ్
లవర్లా ఒకరు కాదు ఇద్దరు కాదు
వచ్చినా పోయమంటా?
వద్దు.
ఒకరు కాదు. నో నాగరాజు
నవ్వుతున్నా, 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 నవ్వుతున్నా.
చెప్పి మాట వింటా.
రే బుడ్డా, ఏ బుడ్డా రే, నువ్వే కాదు, నువ్వే ఎత్తా చూడు, నువ్వే కాదు ప్రాంకులు తీసేది, మేము కూడా ప్రాంకులు తీస్తాం.
బాగోదా? బాగోదు ఇంకా రాకూడదా? రాకూడదా?
మీ నాన్న దగ్గర ప్రాంక్ చేయించా ఎట్టుంది వీడన్నా.
ఎరుపు ఎరుపు నువ్వు అక్కడే దసం నీకు ఎరుపు.
రే బుడ్డా రే, రే
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
వా.
ఆగురా.